Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఏపీలో అత్యంత హాట్ టాపిక్ నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటనే సంగతి తెలిసిందే. కేవలం ఏపీలోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ నియోజకవర్గంలోని గెలుపోటములపై చర్చలు జరుగుతున్నాయి. ఈ నియోజకవర్గం ఇంత హాట్ టాపిక్గా మారడానికి గల కారణం ఇక్కడి నుంచి janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తూ ఉండడమే అనేది తెలిసిన విషయమే. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ గెలిచిన నేపథ్యంలో ఇక్కడ జనసేనకు ఈ ఎన్నికల్లో ప్రతి ఓటు కీలకంగా, అదే ఎన్నికల్లో టీడీపీ జనసేనలకు కలిపి లక్షకు పైగా ఓట్లు వచ్చిన నేపథ్యంలో వైసీపీ కూడా ప్రతి ఓటు విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటోంది. ఈ సమయంలో పిఠాపురం నియోజకవర్గంలో పదకొండు మంది అభ్యర్థుల నుంచి పంతొమ్మిది నామినేషన్లు దాఖలైనట్లు అధికారులు తెలిపారు. ఇందులో కొంతమంది అభ్యర్థులు రెండేసి నామినేషన్లు వేయగా పవన్ కళ్యాణ్ తరపున నాలుగు నామినేషన్లు వేసినట్లు చెబుతున్నారు. ఇదే సమయంలో వంకా గీతతో పాటు ఆయన భర్త వంకా కాశీ విశ్వనాథ్ కూడా రెండు సెట్ల నామినేషన్లను దాఖలు చేశారు. అయితే చివరి నిమిషంలో ఆయన విత్డ్రా అవడం కన్ఫామ్ అయిన నేపథ్యంలో మిగిలిన పది మంది అభ్యర్థుల నామినేషన్లు ఆమోదించబడితే పిఠాపురంలో పది మంది పోటీ పడుతున్నట్లు ఫిక్స్ అవ్వచ్చు. ఈ క్రమంలో పిఠాపురంలో నామినేషన్లు దాఖలు చేసిన అభ్యర్థుల వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Vanka Geetha Viswanath Y S R C P, Satyanandarao Congress, K Pawan Kalyan Janasena, Vanga Kasi Viswanath Y S R C P, J Mallikarjuna Jai Bhimrao Bharat party, Tamanna Simhadri Bharatha Chaitanya Yuvajana party, Madduri Veerababu Pyramid party of India, Mokkali Lakshmanamurthy independent, Bolisetti Gowrimani independent, P Veeraprabhakar Rao independent, E Jagadish independent.